టాలీవుడ్ హీరో సుమన్ తన కెరీర్ను దెబ్బతీసిన బ్లూ ఫిల్మ్ కేసు, జైలు జీవితంపై సంచలన విషయాలు వెల్లడించారు. 80 నుండి 90 దశకంలో ఎదుర్కొన్న అక్రమ కేసులు, జైల్లో ఎదురైన పరిస్థితుల గురించి మాట్లాడారు. ఆ కష్టకాలంలో తనకు అండగా నిలబడ్డ ఇద్దరు హీరోయిన్ల గురించి కూడా ప్రస్తావించారు. Tollywood లో చాలా తక్కువ కాలంలో హీరోగా ఎదిగాడు సుమన్. హ్యాండ్సమ్గా ఉండే ఈ హీరో మార్షల్ ఆర్ట్స్ తెలియడం వల్ల యాక్షన్ సీన్స్ కూడా అద్భుతంగా చేసేవాడు. దాంతో వరుస ఆఫర్లు సుమన్ను వరించాయి. అసలు 80, 90 దశకంలో సుమన్ స్టార్ హీరోగా Tollywood ను ఏలాల్సి ఉంది. అప్పుడు ఉన్న హీరోలను మించి స్టార్డమ్ సుమన్కు వస్తున్న క్రమంలో ఆయనపై అక్రమ కేసులు పెట్టి జైల్లో వేశారు. బ్లూ ఫిల్మ్స్ కేసుతో పాటు గూండా యాక్ట్లో 11 కేసులు ఆయనపై పెట్టారు. మంచి ఫామ్లో ఉండగా సుమన్ కెరీర్ బ్రేక్ అయ్యేలా చేశారు. అయితే అప్పటికి తమ స్నేహితులు మధ్య ఉన్న కొన్ని ఇష్యూస్ వల్ల కొంతమంది హయ్యర్ అఫీషియల్స్తో కలిసి ఇలా తనపై కేసులు పెట్టారని, ఆ తరువాత తప్పు తెలుసుకుని వాళ్లే కేసులు వెనక్కి తీసుకున్నారని సుమన్ పలు ఇంటర్వ్యూలలో తెలిపారు. అయితే సుమన్ తన జైలు జీవితంపై తాజాగా ఓ టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. తనకు సపోర్ట్ చేసిన వారిని తలుచుకున్నారు సుమన్. 1985లో తనపై నమోదైన తప్పుడు కేసులు, జైల్లో గడిచిన రోజులు, ఆ సమయంలో ఎదుర్కొన్న సమస్యల గురించి ఆయన స్పష్టంగా మాట్లాడారు. పలు ఆరోపణలతో తాను అక్రమంగా జైలుకు వెళ్లాల్సి వచ్చిందని, గూండా యాక్ట్పై జైలుకు వెళ్లి బెయిల్ మీద బయటికి వచ్చిన ఏకైక వ్యక్తి తానే అని ఆయన అన్నారు. కానీ ఆ కేసులు తనను 3 సంవత్సరాల పాటు వేధించాయన్నారు సుమన్. చివరకు అవన్నీ అబద్ధపు కేసులేనని కోర్టు కొట్టేసిందని ఆయన గుర్తుచేసుకున్నారు. సుమన్ మాట్లాడుతూ, జైల్లో నన్ను టెర్రరిస్టులు, నక్సలైట్లు ఉన్న క్లోజ్డ్ రూంలో వేశారు. వారి మధ్య నేను చాలా రోజులు ఉన్నాను. ఉగ్రవాదులు అయినా సరే వారు నాతో బాగానే మాట్లాడేవారు. జైల్లో ఉన్న వారంతా చెడ్డవాళ్లు కారు, పరిస్థితులు వారిని అక్కడికి తెస్తాయి. చదువుకున్న వారు కూడా కొన్ని కారణాల వల్ల తప్పుచేసి జైలుకు వస్తారు. జైల్లో నేను డాక్టర్లు, టీచర్లు అందరినీ చూశాను. అయితే జైల్లో నన్ను టెర్రరిస్ట్ల మధ్య పెట్టారని తెలిసి అప్పుడే ఏదో కేసులో జైలుకు వచ్చిన తమిళనాడు ప్రతిపక్ష నేత కరుణానిధి నాకోసం పోరాడారు. వెంటనే నన్ను అక్కడి నుంచి మార్చాలని అధికారులను ఒత్తిడి చేశారు. ఆయన పోరాటం వల్లే నన్ను క్లోజ్ ప్రిజన్ నుంచి బయటకు తీసుకువచ్చారు అని సుమన్ గుర్తుచేసుకున్నారు. ఇక ఈ కేసు విషయంలో ఇండస్ట్రీకి సంబంధించిన వారు ఎవరూ బహిరంగంగా మాట్లాడలేదు, తనకు సపోర్ట్ చేయలేదని సుమన్ అన్నారు. తన నిర్మాత కాట్రగడ్డ ప్రసాద్ మాత్రం తనను నమ్మారని ఆయన అన్నారు. తనకు సపోర్ట్గా నిలబడ్డవారిని కూడా ఆయన తలుచుకున్నారు. సుమన్ మాట్లాడుతూ, నేను జైలుకు వెళ్లిన సమయంలో ఎవరూ నా గురించి పబ్లిక్గా మాట్లాడలేదు. ఎవరూ నా కేసులపై స్పందించలేదు. బహుశా వారు భయపడ్డారేమో. కానీ ఇటువంటి వాటికి భయపడకుండా నాకోసం సుమలత, సుహాసిని మాత్రమే మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. నాకు ధైర్యం ఇచ్చి సపోర్ట్ చేశారు. నేను అలాంటి వాడిని కాదని ధైర్యంగా చెప్పారు. సుమన్ అలా చేయడు, ఆయనకు అలాంటి అవసరం లేదు. ఇలాంటి చీఫ్ వ్యక్తి కాదు సుమన్ అని పబ్లిక్గా చెప్పారు. ఇక నేను జైలు నుంచి రిలీజ్ అయిన తరువాత మోహన్ బాబు ఇంటికి వచ్చి పెద్ద పూలదండ వేసి సాయిబాబా ఆశీస్సులు నీకు ఉంటాయి అని ఆశీర్వదించారు అని సుమన్ అన్నారు.
సుమన్ కేసు విషయంలో మెగాస్టార్ చిరంజీవిపై కూడా విమర్శలు వినిపించాయి. ఈ విషయంలో కూడా సుమన్ స్పందించారు. ఈ కేసుకు చిరంజీవికి ఎలాంటి సంబంధం లేదు. మేము మంచి ఫ్రెండ్స్. ఏడాదికి 8 సినిమాలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడున్నట్టే అప్పుడు కూడా అభిమానుల మధ్య గొడవలు ఉండేవి. అందులో ఎవరో ఒకరు ఈ వార్తను పుట్టించాడు. అది పెద్దదైంది. అవన్నీ వట్టి రూమర్స్ మాత్రమే. ఈ విషయంలో చిరంజీవి కూడా ఒకసారి ఘాటుగానే స్పందించారు. చిరంజీవి తనను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ వచ్చారని సుమన్ అన్నారు. ఇక ఒకప్పుడు Tollywood లో స్టార్ హీరోగా వెలుగొందిన సుమన్ ప్రస్తుతం పలు చిత్రాల్లో కీలక పాత్రల్లో నటిస్తూ ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. సుమన్ తన జీవితంలోని చీకటి అధ్యాయాన్ని ధైర్యంగా పంచుకున్నారు. అక్రమ కేసుల వల్ల కెరీర్ దెబ్బతిన్నా, ఆ కష్టకాలంలో కొందరు మద్దతు ఇవ్వడం ఆయనకు ఎంతగానో ఊరటనిచ్చింది. ఈ సంఘటనలు Tollywood లో సంచలనం సృష్టించాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.